Ashtavakra Gita పదవ అధ్యాయం ఐదవ శ్లోకం. అష్టావక్ర మునీంద్రుల వారు చెప్తున్నారు, ఓ శిష్య, త్వం ఏకః చేతనః శుద్ధః జడం విశ్వం అసత్ తథా అవిద్య అపి న కించిత్ తదాపి తే బుభుత్సాక. చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. ఓ శిష్య, త్వం ఏకః, నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి, నువ్వు ఏకము అంటే అద్వితీయుడవు నువ్వు. నువ్వు ఎక్కడా ద్వైత భావాన్ని పొందవద్దు. నువ్వు వేరు ఇతరులు వేరు అన్న భావన వద్దు, వద్దు, వద్దు. అంతా ఒక్కటే, అంతా మూల చైతన్యమే అన్న భావనలో ఉండు, ఏకత్వ భావనలో ఉండు. నువ్వు ఒక చైతన్య స్వరూపానివి. త్వం చేతనః శుద్ధ, ఒక శుద్ధ స్వరూపానివి నువ్వు. నీ మనసులో అసలు ఏ మలినాలు, ఏ విక్షేపాలు, ఏ ఆవరణలు లేకుండా ఒక శుద్ధ చైతన్య చిన్మాత్ర స్వరూపంగా ఉండు. మనం ఈ బాహ్య వస్తు విషయాలను చూస్తూ అవన్నీ కూడా జడ వస్తువుల్లాగా వాటిని పొందితే మనం ఆనందాన్ని పొందుతామన్న భావనలో ఉంటాం. జడం ఇవన్నీ కూడా మనం చూసే వస్తువులన్నీ జడ వస్తువులు అని మనం భావిస్తూ కూడా ఆ జడ వస్తువుల్ని పొందితేనే మనం ఆనందాన్ని పొందుతాం అనుకుంటాం అంటున్నారు ఈరోజు. ఈ ప్రపంచంలో ఈ జడ వస్తువులకి, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ జడ వస్తువులకి ఏటికి కూడా ఏ పరమార్థత లేదు, ఏ ఉనికి లేదు. ఎందుకంటే అవి అసత్. నువ్వు సత్, నువ్వు తప్ప మిగతాదంతా అసత్. వాస్తవానికి మనం చూచే ఈ వస్తు విషయాల్లో ఓ శిష్య ఏమాత్రం పరమార్థత లేదు, వాటికి ఏ విలువ లేదు. కానీ మనం ఆ వస్తువులకి మనమే విలువ కల్పించి వాటితో వ్యామోహంలో పడిపోతాం. ఏ వస్తువుని తీసుకున్నా సరే ఆ వస్తువుకి వాస్తవానికి ఏ విలువ లేదు. కానీ మనమే ఆ వస్తువుకి విలువని పెంచుతాం, విలువని ఆపాదిస్తాం. వాటికి ఎంతో విలువని ఆపాదించి అవి పొందాలని మనం మోహంలో పడి బంధంలో పడిపోతాం. అంటే అర్థం ఏంటి ఓ శిష్య, ఏ విలువ లేని, ఏ పరమార్థత లేని, అసలు ఏ ఉనికి లేని ఆ వస్తువులకు వ్యామోహంలో మనమే విలువను ఆపాదించి వాటితో బంధంలో పడిపోతూ ఉంటాం. వాస్తవానికి ఓ శిష్య, తెలుసుకో, ఈ ప్రపంచమంతా కూడా నీ మనస్సే. బాహ్యములో నీకు కనపడే వస్తు విషయ ప్రపంచమంతా నీ మనస్సే, నీ మనస్సే, నీ మనస్సే. నీ మనోప్రకాశము నుంచే ఈ భావనలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. మనం ఉదయాన్నే నిద్రలేచినప్పుడు మనం సంపూర్ణ చైతన్యంతో ఉంటాం. మనలో ఉన్న చైతన్యమే ఎప్పుడైతే నేను అనేది ఆలోచన అనేది వచ్చిందో వెంటనే అహంకారంగా, బుద్ధిగా, చిత్తంగా, మనసుగా ఈ దృశ్యాన్ని అనుభూతి పొందేలా చేస్తుంది. ఇదంతా మన యొక్క మనోప్రకాశమే. ఎలాగైతే సూర్యుడు వేరు, కిరణాలు వేరు కాదో, అలాగే చైతన్యము మనసు వేరు కావు మిత్రమా. చైతన్యమే మనసుగా మనోప్రకాశముతో ఈ వస్తుమయ ప్రపంచాన్ని, ఈ నామరూప జగత్తుని మనకు అందు అనుభూతి పొందేలా చేస్తుంది. ఇదంతా నీ మనసే, మనసే, మనసే. నీతో పాటుగా ఈ దృశ్యమంతా కూడా నీ యొక్క మనోప్రకాశమే. ఆ భావన నీకు ఎప్పుడు ఏర్పడుతుందో, అంటే నా నేను చూసేదంతా మనోప్రకాశమే, మనోప్రకాశమే అనేటువంటి భావన ఏర్పడినప్పుడు ఇదంతా విశ్వ చైతన్యమే, అంతా ఏకమే, అంతా శుద్ధమే, అంతా చైతన్య స్వరూపమే అని మనం తెలుసుకుంటాం. మనం వస్తువులని ఇవి జడ వస్తువులు అని తెలుసుకుని కూడా ఎంత భలే చెప్తున్నారు. మనం వస్తువులని జడ వస్తువులు అని తెలుసుకొని కూడా అవి పొందితేనే ఆనందాన్ని పొందుతాం అన్న భ్రమలో ఉండిపోతాం. శిష్య, ఇక్కడ ఏది అవిద్య లేదు, విద్య లేదు, అంటే అజ్ఞానము లేదు, జ్ఞానము లేదు, అంతా నీ మనోప్రకాశం. నీ మనసు దీన్ని అజ్ఞానము అందంటే అది అజ్ఞానమై కూర్చుంటుంది, నీ మనసు దీన్ని జ్ఞానము అందంటే అది జ్ఞానమై కూర్చుంటుంది. అందుకే ఇక్కడ ఏది అవిద్య లేదు, విద్య లేదు, అంతా నీ మనోప్రకాశమే. ప్రత్యేకంగా ఇది అజ్ఞానం అనేది కూడా లేదు. వాస్తవానికి ఈ అవిద్య విద్య అంటే అజ్ఞానము జ్ఞానము అనేవి లేవు, లేవు, లేవు. ఇక భోగేచ్ఛ అనే దాంట్లో అర్థమేముంటుంది? నీకు విద్య అవిద్య అనేదే లేదు. ఇక జ్ఞానేచ్ఛ జీవితేచ్ఛ ఇలాంటి ఇచ్చలు కూడా అర్ కోరుకోవడంలో కూడా అర్థం ఉండదు కదా. నీ చైతన్యమే మనసుగా ఈ దృశ్యమంతా కూడా నువ్వు అనుభూతి పొందుతూ ఉంటావు. నీవు ఈ మూల చైతన్య స్వరూపము ఏకము, చేతనము, శుద్ధము. ఈ మూడు స్థితుల్ని అష్టావక్రుల వారు చెబుతూ నువ్వు ఈ జడ వస్తువులని ఎన్నో ఎంతో ఉన్నతమైనటువంటి వాటిగా వాటికి నువ్వు విలువని ఆపాదించి అవి పొందితే నువ్వు ఆనందాన్ని పొందుతావన్న భ్రమలో ఉన్నావు శిష్య. తెలుసుకో. ఏం తెలుసుకోవాలయ్యా? నీవే ఒక ఆనంద స్వరూపానివి అని తెలుసుకో. నీవే ఒక ఆనంద స్వరూపానివి అని తెలుసుకో. నీవే ఒక ఆనంద స్వరూపానివి అని తెలుసుకో అని అష్టావక్ర మునీంద్రుల వారు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు.